Hi, hello, good morning. ఈరోజు హరి వాళ్ళ తాతతో కలిసి బావి దగ్గరికి పొలానికి నీళ్లు కట్టడానికి వెళ్ళారు. పొలంలో చాలాసేపు ఆడుకుంటున్నాడు. గడ్డిలో కూర్చుంటున్నాడు, తిరుగుతున్నాడు. అగో ఇదంతా పొలం. ఆల్రెడీ వడ్లు కూడా వచ్చినాయి. ఇక్కడ చెట్టు దాకా పొలం మాదే. ఇటు సైడ్ పిచ్చిగడ్డి మొలిచింది. ఓకే, వాళ్ళ తాతను చూపిస్తున్నాడు. పొలం చూడండి, అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది, అక్కడ దాకా పొలం మాదే. గాలి మాత్రం చాలా సూపర్గా వస్తుంది. చెట్లు చూడండి, గడ్డి చూడండి ఎలా ఊగుతుంది పొలంలో. చల్లటి గాలి చాలా బాగా ఊగుతుంది. వాళ్ళ తాతను చూస్తున్నారు, వాళ్ళ తాత వచ్చిండు. చూడు, తాత దగ్గరికి వెళ్తున్నాడు. తాత మనవడు. ఓకే ఓకే, వెళ్ళు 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 వెళ్ళు, జాగ్రత్త నాని. ఇక్కడ కొంచెం మెల్లగా దిగాలి. ఆహా, పొలం చూడండి, చల్లగాలి అయిపోయింది. పొలానికి నీళ్ళు కట్టారు. తాత మనవడు కలిసి పొలానికి నీళ్ళు కట్టారు.
పడతావు పడతావు.
వెళ్తున్నారు. ఓకే,
అట్లా నడుచుకుంటా.
ప్రేమరా నాయన వాళ్ళ తాత దిగి నడుస్తా అంటే ఎత్తుకొని తీసుకెళ్తున్నాడు. మొత్తం మీద ఈరోజు హరి చాలా బాగా ఎంజాయ్ చేశాడు. పొలం దగ్గరకు వచ్చి మా బండి దగ్గరికి అయితే వచ్చాము. వీళ్ళిద్దరిని బండి ఎక్కించుకోవడానికి తీసుకెళ్ళాము. Okay, bye.